నలుగురు పిల్లలండి. ఇక నలుగురు అబ్బాయిలను నేల మీదుగా రౌండ్గా పడుకోబెట్టేసి క్రింద పడుకున్న అబ్బాయిలకు ఎటువంటి అపాయం లేకుండా నలుగురు అబ్బాయిల మధ్యలో ప్రోగ్రాం ప్రదర్శించబోతున్నారు. ఒక 5 మినిట్స్ సార్, ఒక 5 నిమిషాలు ఎవరు మాత్రం అల్లరి చేయకండి దయచేసి. ఎందుకంటే మీరు నవ్వుతుంటే, అల్లరి చేస్తుంటే ఇక్కడ క్రింద పడుకున్న పిల్లలు కొద్దిగా తలలు పైకి చూస్తారు. ఎందుకంటే వాళ్ళ మధ్యలో సర్కస్ చేస్తుంటాడు కాబట్టి కొద్దిగా ఒక 5 నిమిషాలు అందరూ సైలెంట్గా చూడాలి. పిల్లలందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలంటే తమ్ముళ్ళందరూ గట్టిగా చేతులు కొట్టాలి.
చెట్టంత నా బిడ్డ
రండి అమ్మా. కొద్దిగా బైక్ వెళ్ళడానికి కొద్దిగా ప్లేస్ వదిలేయండి.
రాతి బొమ్మల్లోన కొలువైన శివుడ
కొద్దిగా కొద్దిగా ప్లేస్ వదిలేయండి బైక్ వెళ్ళడానికి.
విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
అలాగే పడుకో చిన్న, అలాగే పడుకోండి చిన్న. ఒక 5 మినిట్స్ మీకు ఏం చేస్తే లేదు. మొట్టమొదటి కార్యక్రమం అంటే నలుగురు అబ్బాయిల మధ్యలో మొట్టమొదటి బ్యాలెన్స్గా చేస్తున్నారు. పిల్లలందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి, తమ్ముళ్ళందరూ కూడా.
పువ్వులో పువ్వునై నీ
క్రింద పడుకున్న అబ్బాయిలకు ఏమంటే ఏమాత్రం అపాయం లేకుండా సర్కస్గా చేస్తున్నారు సార్.
కడిగాను.
ఒక కత్తెరండి, కత్తెర ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కత్తెర కాలుగా పెట్టుకొని మరొక బ్యాలెన్స్గా చేస్తున్నారు సార్.
దిక్కును అని మొక్కి ధీమాగా ఉన్నాను. నా కన్న బిడ్డపై ఈశ్వరా, నా కన్న బిడ్డపై ఈశ్వరా,
ఒక హ్యాండిల్ మీదుగా కూర్చొని నలుగురు అబ్బాయిల మధ్యలో సైకిల్ హ్యాండిల్ మీదుగా కూర్చొని మరొక బ్యాలెన్స్గా చేస్తున్నారు.
చావురాయి తల్లిపై నీ మతి ఏమైందిరా? రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవ.
శభాష్. ఒక్కొక్క దగ్గరగా ఒక్కొక్క రౌండ్ ఒక వెరైటీ బ్యాలెన్స్గా మరొక కార్యక్రమం అండి.
శివరాత్రి నీ శిలకు నైవేద్యమైనాను దీపమారా నీక.
నలుగురు అబ్బాయిల మధ్యలో ఒక హ్యాండిల్ను మోకాలతో పట్టుకొని క్రింద పడుకున్న అబ్బాయిలకు ఎటువంటి అపాయం లేకుండా మరొక కార్యక్రమంగా చేస్తున్నారు సార్.
దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా,
ఒక జోకర్ బాబు కామెడీ ఉంటుందండి. జోకర్ బాబు వస్తున్నారు. ఒక 5 నిమిషాల్లో జోక్స్ కార్యక్రమాలు ఉంటాయండి.
పుట్టదుర శంకరా, ఎందుకని రాశావు?
ఈ రాతను, పూలు రాలిన చెట్టులా ఈ
నలుగురు అబ్బాయిల మధ్యలో మరొక బ్యాలెన్స్ గా మనిషి మొత్తం హ్యాండిల్ మీదుగా బోర్లుగా పడుకొని రెండు కాళ్ళు వెనక సీటు మీదుగా పెట్టుకొని మరొక కార్యక్రమం అండి. పిల్లలందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి చిన్న.
ఈ రాతను రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
ఒక సైకిల్ హ్యాండిల్ మీదుగా కూర్చొని మరొక కార్యక్రమం అండి.
ఆడ జన్మల ఉన్న అర్థాన్ని
ఈ రోజు మీరు చూస్తున్న ఒక సర్కస్ ప్రోగ్రామ్ రేపు రాత్రికి ఏమాత్రం ఉండదండి. రేపు వేరే విధంగా సర్కస్ ఉంటుంది సార్.
చిన్న నోట తొలిసారి అమ్మాని పలికితే ఆడ జన్మము నేను గెలిచాను అనుకుంది.
ఒక సైకిల్ మధ్యలో కూర్చొని, సైకిల్ మధ్యలో కూర్చొని మరొక బ్యాలెన్స్ చేస్తున్నారు. పిల్లలందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి చిన్న.
मेरे सर पे
నలుగురు అబ్బాయిల మధ్యలో మరొక కార్యక్రమం అండి.
रहे, ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, साईं बाबा तू हमेशा मेरे साथ रहे। साईं बाबा तू हमेशा मेरे साथ रहे। ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, साईं बाबा तू हमेशा मेरे साथ रहे।
ఒక సైకిల్ మధ్యలో కూర్చొని బాబా షిరిడి సాయిబాబా ఫోటోలో ఏ విధంగా ఉంటారో, ఒక బాబా బ్యాలెన్స్ గా షిరిడి సాయిబాబా ఏ విధంగా అయితే కూర్చుంటారో కాలు మీదుగా కాలు వేసుకుని మరొక బ్యాలెన్స్ గా చేస్తున్నారు. పిల్లలందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి చిన్న.
शिरडी वाले तू हमेशा मेरे पास रहे।
లేండి చిన్న తమ్ముళ్ళు, లేండి, లేండి. Okay, thank you. ఇక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాల్లో జోకర్ బాబు కామెడీ ఉంటుంది, చూడాలి కార్యక్రమం. మీరు అట్నే కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి అమ్మా, అట్నే కూర్చోండి, నిలబడకండి, కూర్చోండి.
ऐ मालिक, जिसने भी तेरा नाम ही लिया है, तूने उसका सारा घर भर दिया है।
మరి ఇప్పుడు చూడండి, ఒక సైకిల్ రన్నింగ్ చేస్తూ చేస్తూ నేల మీదుగా ఉన్న ఒక బిందెని, నేల మీదుగా ఉన్న ఒక బిందెని సైకిల్ మీదుగా ఎత్తుకొని నోటి పళ్ళతో పట్టుకొని ఒక సైకిల్ రన్నింగ్ చేయడం జరుగుతుంది. ఆ బిడ్డని తీసుకోమ్మా, కొద్దిగా వెనక్కి తీసుకోమ్మా, కొద్దిగా. ఎందుకంటే ఒక సైకిల్ రావడానికి కూడా కొద్దిగా ఇబ్బంది. చిన్న కొద్దిగా వెనక్కి జరగప్ప, చిన్న తమ్ముడు కొద్దిగా వెనక్కి జరగమ్మా.
ఒక నిండు నీళ్ళ బిందె నుండి ఒక నీళ్ళ బిందెని, నేల మీదుగా ఉన్న ఒక బిందెని సైకిల్ రన్నింగ్ చేస్తూ చేస్తూ సైకిల్ మీదుగా ఎత్తుకొని నోటి పళ్ళతో పట్టుకొని, నోటి పళ్ళతో పట్టుకొని ఒక సైకిల్ మీదుగా రన్నింగ్ చేస్తున్నారు. పిల్లలందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు.
చేతులు కొట్టాలి పిల్లవాళ్ళంతా, జోరుగా చేతులు కొడుతూ ఉండాలి బాబు. ఒకే దగ్గరగా సైకిల్ నిలిపి ముందర చక్రం మీద నిలబడుకొని ఒక నిండు నీళ్ళ బిందెని తీసుకొని సర్కస్ గా చేసి చూపిస్తున్నారు. జోరుగా చేతులు కొట్టాలి. తల కిందికి కాలు పైకెత్తి మరొక సర్కస్ గా చేస్తున్నారు. జోరుగా చేతులు కొట్టాలి బాబు.
రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి, ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునవ్వు.
ఒక సైకిల్ హ్యాండిల్ ను తలలు విరికించుకొని రెండు కాళ్ళుగా పైకి చేసి చూపిస్తున్నారండి.
నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం.
నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
కూర్చోండి. మనిషి అంతా వెనక్కి మగ్గవాలి. మరొక సర్కస్ గా చేస్తున్నారు. జోరుగా చేతులు కొట్టాలి బాబు. అదేవిధంగా ఒక చిన్న పిల్లాడు రావాలి బాబు, ఒక సన్న పిల్లవాడు రావాలి సర్కస్ కార్యక్రమానికి. ఒక అబ్బాయి రండి. ఆడేసినట్టు.
నిదరోగా నిలుచుంటా వెన్నెలలో చెట్టు వలె, నీకోసం వేచుంటా కన్నీటై బొట్టువలే. అడుగడుగు తుంటే గడియారం నేనవుతా, నువ్వు నడిచే దారులలో ఎదురొచ్చి శుభమవుతా. రాసిక పోసిన కలలన్నీ
పట్టుకో, అట్ట పట్టుకో, అట్టే పట్టుకో, నీకేం కాదులే. జుట్టు పట్టుకో, బిర్రగా పట్టుకో, అట్ట టైట్గా పట్టుకో,
పట్టుకున్నావా పాటే
అట్ట అట్ట పట్టుకో.
అవుతుంది, హత్తుకున్నావా బెల్లు పోతుంది.
అదే విధంగా చూడండి, ఒక చిన్న పిల్లవాడిని తీసుకొని సైకిల్ మీదుగా ఒక చిన్న పిల్లవాడిని తీసుకొని తన భుజాల మీద ఒక అబ్బాయిని కూర్చోబెట్టుకొని సైకిల్ మీదుగా సర్కస్ చేస్తూ పిల్లవాళ్ళు జోరుగా చేతులు కొట్టాలి బాబు.
వరకే బ్రతుకు.
ఇక్కడ ప్లేస్ బాగలేదు, చిన్నగా నిదానంగా రావాలి. చూడండి, రన్నింగ్ చేస్తూ చేస్తూ చిన్న పిల్లవాడిని ఎత్తుకొని సైకిల్ మీదుగా సర్కస్ చేయడం ఉంటుంది. కానీ ఇక్కడ ప్లేస్ బాగలేదు కాబట్టి తన భుజాల మీద కూర్చోబెట్టుకొని ఒక రవాణా మాత్రం చేసి చూపించారు.
హలో, అంటే ఈరోజు ఒక మొదటి రోజు కాబట్టి ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు మాత్రం సైకిల్ మీదుగా సర్కస్ గా ప్రదర్శించారు మా తమ్ముడు. రేపు రెండవ రోజు మరి ఇప్పుడు జోకర్ బాబా మాటలకు పాటలకు జోక్స్ కార్యక్రమాలు ఉంటాయి. దయచేసి మా యొక్క కార్యక్రమం చూడండి. ఇంకా కొన్ని పాటలకు డ్యాన్స్ కార్యక్రమాలు, జోక్స్ కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజు మొదటి